ఇంకా నా స్కూల్ ఇతరితర స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా ఈ వేళ జరుపుకునే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనుషులకు అధినేత, భారత భాగ్య విధాత, నీకు జయము కలుగుగాక. పంజాబు, సింధు, గుజరాత్, మహారాష్ట్ర, ద్రావిడ, ఉత్కల, వంగ అనే ప్రదేశాలు, వింధ్య హిమాలయ పర్వతాలు, గంగా యమునా నదులు, ఉప్పొంగే సముద్ర కెరటాలు నీ శుభనామంతో మేలుకుంటా ఉన్నాయి, నీ జయగీతాలే పాడుతా ఉన్నాయి. ఓ భారత భాగ్య విధాత, నీకు జయము కలుగుగాక అన్న జాతీయ గీత భావన ఇవాళ ఈ సభలో ఉన్న అందరి హృదయంలో ఉప్పొంగింది. స్వాతంత్ర పోరాటాన్ని ముగించుకొని స్వేచ్ఛగా దేశమంతా ఎగురుతున్న భారత మాతకి ముందుగా నా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వేళ జరుపుకునే ఈ స్వాతంత్ర దినోత్సవం ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను దేశమంతటా, భారతదేశమంతటా కూడా ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం ఈరోజు డెబ్బై ఆరు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఎందరో మంది మహానుభావులు తమ జీవితాలను పణంగా పెట్టి మనకు ఈ స్వాతంత్రాన్ని సాధించి పెట్టారు. బ్రిటిష్ వారిని ఎన్నో ఏళ్ళు ఎదిరించి పోరాడి సాధించిన ఈ గణతంత్రం ఆ మహనీయుల త్యాగ ఫలితమని కూడా మనమందరం ఎప్పటికీ మర్చిపోవద్దు. బ్రిటిష్ వారిని మన దేశం నుండి తరిమి కొట్టడానికి, భారతదేశానికి స్వాతంత్రం సాధించటానికి మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఇలా ఎంతో మంది సమరయోధులు వారి ప్రాణాలకు సైతం తెగించి పోరాడారు. అదేవిధంగా బ్రిటిష్ వారిని ఎదిరించినందుకు ఎంతో మంది కూడా జైల్లో మగ్గిపోయారు, చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోయారు. కనీసం మనకు పేరు కూడా తెలియని స్వాతంత్ర సమరయోధులు ఇంకా ఎంతో మంది ఉన్నారు. వారి కుటుంబాల కంటే దేశమే ముఖ్యమని దేశం కోసం ప్రాణాలు అర్పించి మనకు ఈ స్వాతంత్రాన్ని సాధించి పెట్టారు. కాబట్టి మనం ఇక్కడ ఇంత స్వేచ్ఛగా బ్రతకగలుగుతున్నాం. కాబట్టి ఈవేళ ఆ మహనీయులకు మీరిచ్చే నిజమైన నివాళి ఏంటంటే, మీరందరూ కూడా బాగా కష్టపడి చదువుకొని శాస్త్ర సాంకేతిక రంగాలలో భారతదేశానికి మంచి పౌరులుగా ఉపయోగపడటమే మీరు ఆ మహనీయులకు ఇచ్చే నిజమైన నివాళి చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి గుర్తుకు చేస్తూ, చివరిగా ఈ స్వాతంత్ర సంగ్రామంలో ప్రాణాలు అర్పించిన ఆ మహనీయులను స్మరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదములు తెలియజేస్తూ ఈ నా ప్రసంగాన్ని ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.